దక్షిణ కైలాస క్షేత్రం శ్రీకాళహస్తిలో శ్రీ జ్ఞానప్రసూనాంబ అమ్మవారు విశిష్టమైన దుర్గాష్టమి భండాసుర సంహారం రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. అష్టభుజాలతో విశ్వశక్తి రూపిణిగా అసురుల సంహారం చేస్తూ తల్లి ఉగ్రరూపిణిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ప్రాకారోత్సవాన్ని శాస్త్రోక్తంగా జరిపారు. అమ్మ శాంతి శాంతి అంటూ భక్తులు భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. దసరా నవరాత్రి ఉత్సవంలో భాగంగా దక్షిణ కైలాసం శ్రీకాళహస్తీశ్వర స్వామివారి క్షేత్రంలో శ్రీ జ్ఞానప్రసూనాంబిక అమ్మవారు అసుర సంహారం చేస్తూ లోక సంరక్షణ చేస్తూ వివిధ రూపాల్లో దివ్యాలంకారాల్లో భక్తులకు దర్శనమిస్తున్నారు. సోమవారం రాత్రి లోకకంఠకుడైన దుర్గాష్టమి రోజున భండాసుర సంహారాన్ని చేయడానికి మహాశక్తి స్వరూపిణిగా భండాసుర రూపంలో అష్టభుజాలతో మహారూపిణిగా అవతరించి వధించిన రూపంలో దర్శనమిచ్చారు. ఆలయ అలంకార మండపంలో అమ్మవారికి విశేష అలంకారాలు చేసి మేళతాళాలతో ఆలయ ప్రాకారోత్సవాన్ని చేపట్టారు. ఊరేగింపుగా తీసుకువచ్చి బాలజ్ఞానాంబిక సన్నిధిలో కొలువుదీర్చారు. విశేష పూజలు చేసి దీపారాధన సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువెళ్లి ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో కొలువుదీర్చి ధూపదీపాలు నైవేద్యాలు సమర్పించి పూర్ణహారతులిచ్చారు. అమ్మవారి ఉగ్రరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు తల్లి శాంతి శరణం శరణమంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ప్రోటోకాల్ ఏఈఓ మోహన్, ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, ఆలయ ఇన్స్పెక్టర్ వెంకటస్వామి, సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్, ఆలయ అధికారులు పాల్గొన్నారు.